పాటు ఇంకొక అంశం ఏంటంటే చంపేస్తామని కూడా బెదిరిస్తున్నారు. సరే, ప్రశ్నించద్దు, ప్రశ్నించకుంటే ఉండిపోతే సరిపోతుందా? అందుకే నేను చెప్పిన బాపు నువ్వే రావాలని ఎందుకన్నా అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే పరిపాలన చాలా నీట్నెస్. ఎవడో లఫూట్గాడు లంగగాడు ఆ కిందున్న ఎమ్మెల్యేలు కొంతమంది సన్నాసులు చేసిన తప్పిదాలు తప్ప స్వయంగా ముఖ్యమంత్రి ఎక్కడ తప్పిదం చేయలే, ఆయన అవినీతికి ఏడ పాల్పడలే అని నేను అనను. దర్యాప్తు సంస్థలు చేయనియరి, ఆయన మీద అన్ని చేయరు. కానీ ఆయన భావ ప్రకటన స్వేచ్ఛకు దానితో పాటుగా అన్నింటికీ కుట్రలు కుతంత్రాలతో కేసులు పెట్టలే. ఇక దాని తర్వాత ఇక మీరేం ఆలోచిస్తారు, ఏం కథ అనేది మీకే వదిలిస్తున్న తెలంగాణ ప్రజలారా, నాకు వైఆర్టీవీకి ఎల్లవేళలా అండదండలుగా ఉండండి. ఈ ప్రాంతంలో జరిగే ప్రతి అంశాన్ని కూడా మనం ప్రశ్నిస్తాం, ఖచ్చితంగా కూడా ప్రశ్నించాల్సిందే. కానీ ఒకటి క్లారిటీ, అక్రమ కేసులు పెట్టిన అధికారులైనా లేకపోతే మంత్రి అయినా లేకపోతే రేవంత్ రెడ్డి అయినా ఎవరైనా కూడా భవిష్యత్తులో దాని యొక్క దుష్పరిణామాలు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ నాకు జిల్లా కోర్టు, హైకోర్టు మీద కాకపోయినా సుప్రీంకోర్టు అనేది ఉన్నది, అక్కడికైనా వెళ్ళి ఖచ్చితంగా కూడా పోరాటం చేస్తాం. నేను ఎప్పుడూ విపక్షమే, క్లియర్ కట్ ఇది. ఎవడు ఏం చేసుకుంటాడో చేసుకోరు. నా మీద ఇప్పటికే హత్యాయత్న ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. మరి ఎందుకు చేస్తున్నా? ప్రాణానికి ఏమైనా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీదే, కాంగ్రెస్ పార్టీకే చెప్తున్నా నేను. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోని ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వానికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు నా ప్రాణానికి ఏమైనా, నా తల్లి గర్భశోక మిగిల్చాలనుకుంటున్నా, ఏం చేయాలనుకున్నా మీ కాంగ్రెస్ ప్రభుత్వాందే బాధ్యత. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ప్రశ్నిస్తా. మీరు ఎంత ఇబ్బంది పెడితే అంత భయంకరంగా ఉంటాయి వీడియోలు, ఇంకెక్కువ ఉంటాయి. ఏ జర్నలిజం పిచ్చితోనే పెట్టుకున్నా, పిచ్చి పిచ్చి నాకు అది ఏ స్థాయిలో ఉంటుందో మునుముందు మీరే చూడబోతారు. ఇక దాంతోపాటు తెలంగాణ ప్రజలారా, మీరందరూ కూడా 9908572666 అనే నెంబర్ ఉంటుంది. అది ఎప్పటికీ కూడా మీకు వాట్సాప్ అందుబాటులో ఉంటుంది. దానికి సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందుతూ.